తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం దివాన్ చెరువు రిజర్వ్ ఫారెస్టులో మంటలు ఎగిసిపడుతున్నాయి. చక్రద్వార బంధం గ్రామ సమీపంలోని అడవిలో మంటలు చెలరేగాయి. అవి ఒక్కసారిగా వ్యాపించడంతో రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అగ్నికీలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. జాతీయ రహదారి సమీపంలో దట్టంగా పొగ కమ్ముకుంది. మంటల్ని అదుపు చేసేందుకు ఘటనా స్థలానికి ఫైరింజన్లు వచ్చాయి. మంటలు వేగంగా వ్యాపిస్తూ ఉండడంతో సమీపంలోని రైతులు ఆందోళన చెందుతున్నారు.
అవి ఇక్కడ శ్రీ రైతు కాలేజీ కాడ నుంచి ఉన్నారంట వాళ్ళు మాట.
ఆ. ఆ.
చెరువు రిజర్వ్ ఫారెస్ట్ లో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు. సాయికృష్ణ, మంటలు అదుపులోకి వచ్చాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఈ రిజర్వ్ ఫారెస్ట్ దివాన్ చెరువు రాజానగరం మండలం సంబంధించింది. దీని చుట్టూతో కూడా ఉద్యానవన పంటలు ఉంటాయి. జాతీయ రహదారి పదహారుకు పక్కనే ఈ రిజర్వ్ ఫారెస్ట్ ఉంటుంది. దీంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగి దట్టంగా పొగ కమ్ముకుంది. మొత్తం ఒక్కసారిగా భయాందోళన చెందారు రైతులు. చుట్టుపక్కల ఉద్యానవన పంటల రైతులంతా కూడా ఆందోళన చెందారు. అయితే దీని లోపలికి రిజర్వ్ ఫారెస్ట్ కావడంతో అటవీ అధికారులు, సిబ్బంది ఎవరు కూడా లోపలికి అనుమతించలేదు. ఆ అగ్నిమాపక శకటాలు అయితే రెండు అక్కడికి వచ్చాయి, కానీ దారి లేకపోవడంతో అక్కడికి వెళ్లేందుకు కూడా అవకాశం లేక అవి ప్రస్తుతం అయితే వేచి ఉన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం కాస్త మంటలు అయితే అదుపులోకి వచ్చాయి. ఈ కారణాలైతే పూర్తిగా అటవీ అధికారులు, సిబ్బంది తెలియజేయాల్సి ఉంది. ఎందుకు ఈ మంటలు వచ్చాయనేది కూడా ఇంకా స్పష్టంగా సమాచారం అయితే అటవీ అధికారులు ఇవ్వలేదు. ప్రస్తుతం ఇందాక వచ్చిన ప్రారంభంలో వచ్చిన దట్టమైన మంటలు అట్లాగే కమ్ముకున్న పొగ అయితే కాస్త నెమ్మదించింది. ఇంకా పూర్తి వివరాలు అటవీ అధికారులు చెప్పాల్సి ఉంది స్వప్న.
ధన్యవాదాలు సాయికృష్ణ.
పెట్టమంటారా?